హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Mutton korma నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తానండి. రోటీ పుల్కాల్లోకి చాలా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా మటన్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఉప్పు నిమ్మరసంతో క్లీన్ చేసుకోవాలి. కాస్త పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలండి. టోటల్గా కేజీ మటన్ ఉంది. కేజీ మటన్ తోటి మీకు చేసి చూపిస్తున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. అందులో కప్పు ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న 3 ఉల్లిపాయలు వేసుకోవాలి. మీడియం సైజ్ ఉల్లిపాయలు కట్ చేసి వేస్తున్నానండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉల్లిపాయలు అనేది వేయించుకోవాలండి. ఇప్పుడు ఈ ఫ్రైడ్ ఆనియన్స్ తీసేసి టిష్యూ పేపర్లో వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చల్లారి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో 2 బిర్యానీ ఆకులు, 5 యాలకులు, జాపత్రి కొంచెం, అలాగే మసాలా చెక్క ఒకటి, 4 లవంగాలు వేసుకోవాలండి. స్పైసెస్ని 1-2 నిమిషాలు ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మటన్ వేసుకోవాలి. మటన్ వేసిన తర్వాత 6-7 నిమిషాలు మటన్ ఇలా ఆయిల్లో వేయించుకోవాలండి. ఇలా వేయించడం వల్ల మటన్ చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే కుర్మా కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా మటన్లో నుంచి వాటర్ వచ్చిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కేజీకి 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కరెక్ట్గా సరిపోతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ కంటే కూడా రాళ్ళుప్పే వేసుకోండి. తర్వాత ఒక చిన్న స్పూను పసుపు, అలాగే ఒక పెద్ద స్పూను ధనియాల పొడి, తర్వాత 3 స్పూన్లు కారం వేసుకోవాలి. కారం కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. తర్వాత 1 spoon Kashmiri red chilli powder వేసుకోవాలండి. ఇదంతా స్పైసీ ఉండదు, కర్రీ కలర్ కోసమని Kashmiri red chilli powder compulsory వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మటన్కి కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు ఫ్రెష్గా ఉన్న పెరుగే వేసుకోవాలండి. పుల్లని పెరుగు వేస్తే అంత టేస్ట్ ఉండదండి గ్రేవీ అనేది. అందుకని ఫ్రెష్గా ఉన్న పెరుగు వేసి మటన్కి అన్నీ పట్టేలాగా బాగా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 2 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. మటన్ ఉడకాలి కదండి, అందుకనే నీళ్లు కాస్త ఎక్కువే పడతాయి. అదే మీరు కుక్కర్లో పెట్టుకున్నారనుకోండి, ఒక 5-6 విజిల్స్ వస్తే సరిపోతుంది. కానీ కుక్కర్లో చేసే కంటే కూడా ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసేసి 30 to 45 minutes మీడియంలో ఉడికించుకోవాలి. ఇప్పుడు మసాలా పొడి కోసం 1 స్పూన్ మిరియాలు, అలాగే జీలకర్ర 1 స్పూను, జాజికాయ సగం వేసుకోవాలి. తర్వాత జాపత్రి కొంచెం వేసుకోవాలి. 4 యాలకులు, అలాగే 5 లవంగాలు, మసాలా చెక్క, తర్వాత నల్ల యాలకు ఒకటి వేసుకోవాలండి. మటన్లో వేసాను కదా, ఇప్పుడు తగ్గించి వేసుకోవాలి. వీటన్నిటిని ఇప్పుడు చిన్న ప్యాన్లో వేసుకుని మరీ ఎక్కువ వేయించకూడదండి, ఒక్క నిమిషం పాటు కాస్త వేడైతే సరిపోతాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకుని చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకుని స్మెల్ పోకుండా మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత వేరే మిక్సీ జార్లో 6 బాదం పలుకులు, అలాగే 6-7 జీడిపప్పు పలుకులు వేసుకుని కొంచెం నీళ్లు పోసి వీటిని కూడా మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కాస్త చల్లారనియండి. ఇప్పుడు వీటిని చేతోటి ఇలా బాగా క్రష్ చేయాలన్నమాట. ఇలా చేసి వేయటం వల్ల కుర్మా కూడా మనకి గ్రేవీ బాగా వస్తుంది. అంటే డైరెక్ట్గా ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ వేసామనుకోండి అంత గ్రేవీ ఉండదన్నమాట. చూడండి, మీకు 45 మినిట్స్ తర్వాత కర్రీ చూపిస్తున్నాను. గ్రేవీ కూడా చిక్కపడింది. మీడియంలో పెట్టి అంతసేపు ఉడికిస్తేనే మటన్ అనేది బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఇందులో క్రష్ చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. చాలా బాగుంటుందండి, స్వీట్ అనేది అస్సలు రాదనమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న బాదం జీడిపప్పు పేస్ట్ వేసుకోవాలండి. ఇలా బాదం జీడిపప్పు పేస్ట్ వేయటం వల్ల గ్రేవీ చిక్కగా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం నీళ్ళు పోసి కర్రీలో పోసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేసి 15 నిమిషాలు మీడియంలో ఉడికించుకోవాలండి. టోటల్గా నేను కర్రీని 1 అవర్ పాటు ఉడికించానండి. ఇప్పుడు లాస్ట్లో మిక్సీ పట్టుకున్న గరం మసాలా పొడి వేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. నేనైతే ఇంకా ఇందులో కొత్తిమీర కానీ పుదీనా కానీ వేయనండి, వేయకుండానే చేస్తాను, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కీవ్రా వాటర్ వేసుకోవాలండి. కీవ్రా వాటర్ వేయడం వల్ల కుర్మా స్మెల్ చాలా బాగుంటుంది. మరి ఎక్కువ వేసినా కానీ బాగుండదండి, చిన్న స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసేసి 15 నిమిషాలు వదిలేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి 15 నిమిషాలు మూత తీయకుండా ఉంచేసేయాలి. చూడండి, మీకు 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను ఎంత పర్ఫెక్ట్గా మన mutton korma రెడీ అయిపోయిందో. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన mutton korma recipe మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.